S7 news కి స్వాగతం. కష్టాల్లో ఉన్న పలువురిని పరామర్శించి ఆర్థిక సాయం చేసిన కంబాల శ్రీనివాసరావు. కష్టాలతో బాధపడుతున్న మండలంలోని పలువురిని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు బుధవారం పరామర్శించి వారికి ఆర్థిక సహాయం చేశారు. గోకవరం గ్రామానికి చెందిన గోపిశెట్టి మణికంఠ గురుస్వామి ఇటీవలే బ్రెయిన్ స్ట్రోక్ తో మృతి చెందాడు.
అలాగే ఏ ఆధారం లేని ఉడుకుల లక్ష్మి, కర్ణం సావిత్రమ్మ, కోడిచుక్కల సూర్యచంద్రమ్మ అనే ముగ్గురి వృద్ధురాలకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేసి ప్రతి నెల 10 కిలోల బియ్యాన్ని ఉచితంగా అందజేస్తామని తెలిపారు.
వారి కుటుంబ సభ్యులను కంబాల శ్రీనివాసరావు, బీజేపీ మండల అధ్యక్షుడు ఎనకోటి బాపన్న దొర, రామసేన ఉపాధ్యక్షులు, బీజేపీ దళిత నాయకుడు వరసల ప్రసాద్ పరామర్శించి మణికంఠ స్వామి మృతి పట్ల సంతాపం వ్యక్తం చేశారు.
అనంతరం రంప ఎర్రంపాలెం గ్రామానికి చెందిన అంచూరి వీరబాబు అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో వెన్నెముక దెబ్బతిని గత నెల రోజుల నుంచి మంచానికే పరిమితమయ్యాడు.
ధైర్యంగా ఉండాలని కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించారు.
వైద్య ఖర్చుల కోసం కుటుంబ సభ్యులు ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. విషయం తెలుసుకున్న కంబాల శ్రీనివాసరావు ఎర్రంపాలెం గ్రామంలోని వారి ఇంటికి వెళ్లి గాయపడిన వీరబాబు పరామర్శించి ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. వైద్య ఖర్చు కోసం 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలానే అదే గ్రామంలోని స్వామిరెడ్డి అర్జున్ అనే వ్యక్తి ఇటీవల మృతి చెందాడు. వారి కుటుంబ సభ్యులను కంబాల శ్రీనివాసరావు పరామర్శించి కార్యం నిమిత్తం 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే గ్రామంలోని జి కృష్ణ, ఆయన భార్య అప్పల నరసమ్మ హార్ట్ పేషెంట్, కిడ్నీలకు ఇన్ఫెక్షన్ వచ్చి బాధపడుతుంది. ఆమెను పరామర్శించి ధైర్యం చెప్పారు. తమ తరపున వైద్య ఖర్చుల కోసం సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్ట కళ్యాణ్, ఉంగరాల మణిరత్నం, దేశాల నరేష్, గణేష్, బలిజ బాబురావు, బీజేపీ దళిత యువత తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిని, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను ఈ రోజుని ఎర్రంపాలెం గ్రామానికి వచ్చాను. ఇక్కడ ఈ ఎర్రంపాలెంలో మన ఉంగరాల మన మణిరత్నం ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అంచూరి వీరబాబు గారు, ఈయన ఆటోలో వెళ్తూ ఉంటే బైక్ ఏదో యాక్సిడెంట్ అయ్యి ఆ వెన్నుముకకి కూడా కొంచెం ఇబ్బంది జరిగింది. అలాగే కొంచెం నడుము కూడా ఏదో ఇబ్బంది అయింది. వారి తండ్రి ఇదే వరలక్ష్మి గారు, భార్య లక్ష్మి గారు కూడా ఇట్లా ఉన్నారు. దాదాపుగా ఒక నెల రోజుల పాటు మంచం మీద ఉండాలి. ఆర్థికంగా కూడా చాలా ఖర్చు లేని వాళ్ళకి కొంత 25,000 దాకా అయినాయి, 25,000 20,000 దాకా అయినది. సో వారికి కొంత ఎంతో కొంత ఆర్థిక సహాయంగా ఉండాలని చెప్పిన తోడ్పాటుతోటి రామసేన తరపు నుంచి వారికి 10,000 రూపాయలు. కేర్ హాస్పిటల్ ఎంత అయినది?
స్వామిరెడ్డి అర్జున్ గారు అని చెప్పి ఆయన అకాల మరణం చెందారు. ఆయన అసలు అంటే నియోజకవర్గంలో ఉండే అన్ని గ్రామాలు కూడా ఒకే కుటుంబంగా భావిస్తూ ఎవరి కష్టం వచ్చినా పరామర్శ చేయడం కానీ వారిని పలకరించడం కానీ ఇవన్నీ మేము చేసుకుంటూ మనస్తాపాలు కలగకుండా మేము మీకు ఉన్నామని ధైర్యం చెప్పడం కోసం చెప్పి నేను ఈ విధంగా సేవా కార్యక్రమంలో ఉన్నాను. ఇది స్వయంగా అందజేయడం జరుగుతుంది. 100 మందికి భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. దానికోసం చెప్పిన 10,000 రూపాయలు ఏర్పాటు జరుగుతుంది అది. సో అమ్మ రామతల్లి సంజయ్ గారు ఇలా దగ్గరకు రండి, కొంచెం ఎదురుకు రండి. రాయాలి
వాడు.
అవసరం లేదు, వద్దమ్మా.
కుర్చీ చూడండి.
ప్రసాద్ గారు, గుర్తుటి కృష్ణ గారు ఇంటికి తీసుకొచ్చాడు. వారి భార్య అప్పల నరసమ్మ గారు ఆల్రెడీ హార్ట్ పేషెంటు. దాని తర్వాత ఇంకా 1 ఇయర్ కాకుండానే మళ్ళా కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని స్టంట్ వేశారంట, మెడిసిన్ అక్కడ చేశారంట. ఒక్కోసారి కష్టాలు వస్తే నిజంగా ఇలాంటి చిన్న రమ్మని చెప్పినది. ఈరోజు ఇంకా ఎర్రంపాడులో చాలా కార్యక్రమాల్లో పాల్గొంటే ముందే నిర్ణయించుకుని వచ్చాం. ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇలాగా మన కృష్ణ గారి కుటుంబంలో కూడా కష్టం ఉందని చెప్పని, అందుకోసం చెప్పని వారిని ఒకసారి ఆఫీస్కి వస్తే మా వరకు మేము ఏం చేయగలం చేయడానికి మేము నిర్ణయం తీసుకుంటాం. అది భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.